నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాష్ట్రం వృద్ధి బాటలోకి వెళ్ళాలి అంటే మిగతా ప్రపోజల్స్తో పాటు R&B అంటే రోడ్లు భవనాలు కూడా వృద్ధి బాటలోకి వెళ్ళాలి. ఎందుకంటే రోడ్లు బాగుంటేనే కదా ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉండేది. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు, అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడు అధికార పక్షంలో ఉంటూ ప్రతి నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేయలేదు అదే కదా అనింది. సో దాంతో ప్రజలు కూడా ఇబ్బంది పడినట్టు మాట వాస్తవం. ఇప్పుడు నేను ఈ మధ్యకాలంలో కూడా వీడియో చేశాను. రోడ్లు అనేవి అవసరం, కానీ ఎక్కడ అవసరం? మినిమం 70% డ్యామేజ్ అయినటువంటి ప్రాంతాల్లో అవసరం. 100కి 100% డ్యామేజ్ అయినటువంటి ప్రాంతాల్లో అవసరం. ఒక 20% to 30% damage అయినటువంటి ప్రాంతాల్లో రోడ్లు అవసరమా? అక్కడ ఉన్నటువంటి రోడ్డును తీసేసి కొత్త రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉండదు. సో దాంతో రాష్ట్ర ఖజానాకి నష్టమేగా. సో అట్లా కాకుండా ఎక్కడైతే రోడ్లు అవసరమో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అసలు రోడ్లే ఉండవు, మెటల్ రోడ్లు, మట్టి రోడ్లు ఉంటాయి. సో అలాంటి ప్రాంతాలు సెలెక్ట్ చేసుకొని అక్కడ రోడ్లు వేస్తే అక్కడ ఉన్నటువంటి జనాలకు కూడా రాకపోకలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది కదా. సో అలా నిర్ణయం తీసుకోవాలి ఎవరైనా కూడా మంచికే. సో దానికోసం ఆంధ్ర రాష్ట్రంలో రహదారుల మరమ్మతుల కోసం 600 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగింది. అంటే నేను ఇందాక చెప్పాను కదా, రోడ్ల మీద ఆంధ్ర కూటమి ప్రభుత్వం కొంచెం ఫోకస్ చేసింది అని. మొత్తం మీద ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 86 జిల్లా రహదారులకు గాను 200 కోట్ల రూపాయలు, 139 రాష్ట్ర రహదారుల కోసం వాటి యొక్క మరమ్మతులకి 400 కోట్ల రూపాయలను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. రోడ్లకు సంబంధించినటువంటి 225 పనులు చేపట్టేందుకు వీలుగా ఈ నిధులను విడుదల చేయడం జరిగింది. ప్రాధాన్యతా క్రమంలో పనులు చేపట్టనున్నటువంటి రహదారులు భవనాలు శాఖ రాష్ట్ర జిల్లా రహదారుల మరమ్మతులకు 600 కోట్ల రూపాయలను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. నిధులు విడుదల చేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అంటే మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి 86 జిల్లా రహదారులకు దానికి అయ్యేటటువంటి ఖర్చు 200 కోట్లు గాను, 139 రాష్ట్ర రహదారులకు సంబంధించినటువంటి మరమ్మతులకు 400 కోట్లు గాను, తర్వాత ఈ రోడ్లకు సంబంధించినటువంటి 225 పనులు చేపట్టాలని చెప్పేసి ఈ నిధులను కేటాయించడం జరిగింది. సో వాటిల్లో ఏది ఫస్ట్ ఏది సెకండ్ అంటే నేను ఇందాక చెప్పాను కదా ఏది ఇంపార్టెన్స్ అని. సో నేనేమంటా అంటే ప్రభుత్వం తీసుకుంటే కొన్ని నిర్ణయం మంచిదే, కానీ దాంతో ఈ 70% డ్యామేజ్ అయినటువంటి రోడ్లను ఫస్ట్ వేయడం, తర్వాత అసలు ఏమీ లేనటువంటి ప్రాంతాల్లో రోడ్లు వేస్తే మంచిది. అంటే రాష్ట్రం యొక్క ఖజానా కూడా దుర్వినియోగం కాకుండా ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో కూడా నేను అటాచ్ చేస్తాను, ఒకసారి చూడండి. Thank you.